హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్. నిన్న జరిగినటువంటి ఎలిమినేషన్స్ తర్వాత నిన్న నైట్ మొత్తం కూడా నా 3 o'clock 4 o'clock కూడా అయింది. మొత్తం గుసగుసలు ఎలా ఏంది అనేది సోనియా మీదకైతే దండెత్తిరు. బిగ్ బాస్ హౌస్లో ఉన్నటువంటి అమ్మాయిలందరూ కూడా సోనియా మీదకి దండెత్తిరు. కానీ మరి సోనియా భయపడదా లేదా, మరి ఎలా టర్న్ తీసుకుంది? నిఖిల్ కూడా చేతులు ఎత్తేసిండు, నా వల్ల ఏం కాదని. అయినా సరే సోనియా ఫస్ట్ తగ్గినట్టే తగ్గి మళ్ళీ ఎలా తన పంతాన్ని నెగ్గించుకుంటుంది, ఎలా ముందుకెళ్తుంది, తన మాటనే ఎలా నెగ్గించుకుంటుంది అనేది కూడా చూద్దాం. అది తన మాట నెగ్గడానికి ఎవరు సహకరిస్తున్నారు అంటే మెయిన్గా పృథ్వీని గట్టిగా పట్టి పృథ్వీని పట్టుకొని పృథ్వీ ద్వారా మిగతాది నడిపిస్తుంది. మళ్ళీ ఒక దశలో చేతులెత్తేసిన నిఖిలు మళ్ళీ ఒకసారిగా ఆలోచించుకొని మళ్ళీ సోనియా వైపే అడుగులు వేస్తుండు. మరి ఎందుకు వేస్తుండు సోనియా వైపే అడుగులు నిఖిలు? ఎందుకు అట్లా? మిగతా హౌస్ మేట్స్, మిగతా అమ్మాయిలందరూ కూడా నిఖిల్కి సపోర్ట్గా ఉంటారు అనుకుండు. కానీ వాళ్ళ మాట్లాడే మాటలను బట్టి చూస్తే ఏదో చెప్తున్నారు, కానీ నిఖిల్ని వాళ్ళు నమ్మే పరిస్థితులు లేరు. నిఖిల్ ఎట్టి పరిస్థితుల మన దగ్గరకు వచ్చి నిన్న నైనికని నామినేషన్ నుంచి సేవ్ చేసిన విషయంలో కూడా నైనిక ఎవరిని సేవ్ చేయాలి అనే విషయం కూడా సోనియా దగ్గరికి వెళ్ళే డిసిషన్ తీసుకొని వచ్చి నైనికాని సేవ్ చేశాడు నామినేషన్ నుంచి అని కూడా వాళ్ళు మాట్లాడుకుంటున్నటువంటి గుసగుసలు అన్నమాట. ఖచ్చితంగా సేవ్ చేసే ఆప్షన్లో కూడా సోనియా దగ్గరికి వెళ్ళి ఆమె పర్మిషన్ తీసుకొని ఆమె చెప్పినట్టే చేసిండు తప్పితే ఆయన సొంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకోలేదు అనేది విష్ణుప్రియ వాదిస్తుంది, సీత వాదిస్తుంది. సేవ్ చేసినటువంటి నైనిక కూడా అదే అంటుంది, అవును ఎస్ ఆయన వెళ్ళి అక్కడ మాట్లాడి ఆమె చెప్పిన తర్వాతనే వచ్చి నన్ను సేవ్ చేశాడు, లేదంటే చేస్తే పృథ్వీని చేయాలి, లేదంటే సోనియాని చేయాలి. ఎందుకో వాళ్ళు టార్గెటెడ్ ఏంటంటే వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే సోనియా చాలా తెలివిగా ఆడుతుంది, మాస్టర్ మైండ్ మామూలుగా లేదు, చాలా ఫోకస్డ్గా ఎక్కడ ఎలా ఎప్పుడు ఎలా స్టెప్ తీసుకోవాలి, ఎలా ముందుకు అడుగులు వేయాలని చాలా జాగ్రత్తగా వేస్తుంది. ఆమె నామినేషన్లో ఉండడానికే ఇష్టపడుతుంది, బయట ప్రజల్ని ఆమె వైపు గ్రాబ్ చేసుకొని ఓటింగ్ వేయించుకోవడానికే ఆమె మ్యాక్సిమం ప్రయత్నిస్తుంది. అదేవిధంగా ఈసారి పృథ్వీని యాక్చువల్గా సేవ్ ఆమె కూడా చెప్పేది పృథ్వీని సేవ్ చేయని చెప్పేది, కానీ పృథ్వీని కూడా చెప్పలేదు. ఎందుకంటే పృథ్వీ సేవ్ అవుతుండు, నామినేషన్లో ఉంటున్నాడు, సేవ్ అవుతుండు, వస్తుండు. కాబట్టి ఖచ్చితంగా పృథ్వీని ఉంచాల్సిందే నామినేషన్లో. ఉండడం వల్ల ఏంటంటే బయట ఫాలోయింగ్ ఫ్యాన్స్ అనేది ఓటింగ్ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. పృథ్వీకి రోజు రోజు అగ్రెసివ్ పర్సన్ కావచ్చు, ఇంకే విధంగా కావచ్చు, ఎలాగైనా సరే ఒక టైప్ ఆఫ్ ఆడియన్స్ని అయితే పృథ్వీ క్యాచ్ చేశాడు. ఎందుకంటే ఓట్లు చీలిపోతాయి, కొన్ని ఓట్లు పృథ్వీకి, కొన్ని ఓట్లు సోనియాకి, ఇలా డివైడ్, విష్ణుప్రియకి ఇట్లా. ఈసారి విష్ణుప్రియ నామినేషన్ లేదు, ఇలా డివైడ్ అయినప్పుడు సోనియాకి ప్లస్ అవుతుంది. సోనియా కొంచెం కరెక్ట్గా ఆడిస్తుందేమో. ఒక్కొక్కసారి పృథ్వీ ఒకవేళ నామినేషన్లోకి రాలేదనుకో, అలాంటప్పుడు పృథ్వీకి సంబంధించిన ఆడియన్స్, పృథ్వీ ఫ్యాన్స్ ఓట్స్ కూడా సోనియా లాగేస్తుంది ఆమె ఎలిమినేషన్లోకి వస్తే. చాలా స్ట్రాటజిక్గా ముందుకు అడుగులు వేస్తుంది సోనియా, చాలా పర్ఫెక్ట్గా వెళ్తుంది. కానీ వీళ్ళు యష్మి కూడా ఎలా అంటే బోల్డ్గా మాట్లాడదు, అది 100% కరెక్ట్. ఆమెకి ఏమనిపిస్తే అదే మాట్లాడుతుంది. కానీ వెనక నుంచి ఎవరేం చేస్తారు, ప్లస్ బయట మనకి ఆడియన్స్ మనల్ని అభిమానించాలంటే, మనకి ఓటేయాలంటే, వాళ్ళు వేరే వాళ్ళకి ఆల్రెడీ ఉన్న వాళ్ళు కూడా వచ్చి మనకి ఓటేయాలంటే ఏం చేయాలి అనేది ఈ పరంగా లేదు. కంప్లీట్గా బోల్డ్గా వెళ్తుంది యష్మి, ఆమెది కూడా తప్పేం లేదు, బోల్డ్గా వెళ్తుంది. డిపెండ్ చేసుకోవడంలో నెంబర్ 1 సోనియా ఫస్ట్ అయితే తర్వాత యష్మినే ఉంటుంది. బిగ్ బాస్ హౌస్లో వాళ్ళిద్దరే టాప్ 1 2 అది డిఫెన్స్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరే ఉన్నారు. యష్మి నిన్న మాట్లాడిన దాంట్లో ఒక దశలో సోనియా అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక ఆమె అటు తిప్పి ఇటు తిప్పి యష్మి ఎక్కడికి వచ్చిందంటే, నువ్వు పృథ్వీతోటి నాకు మాకు ఒక రకమైన అటాచ్మెంట్ని నువ్వు క్రియేట్ చేసావు బిగ్ బాస్ హౌస్లో అనేసి అలా ఆ మాట చెప్పేసి తప్పించుకొని కంప్లీట్గా డైవర్ట్ చేసింది యష్మి అటు సైడ్. అది చేయడానికి కూడా ఏంటంటే నామినేషన్స్ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత నైనిక నాకు తెలిసి అయితే కన్నింగ్గా ఆడుతుంది మెయిన్గా. ఎందుకంటే వెంటనే అయిపోగానే ఇట్లా యష్మి రాగానే, వా యష్మి అసలు నువ్వు అడిగిన పాయింట్స్ అయితే దిమ్మ తిరిగిపోయినాయి అసలు సోనియాకి అన్నట్టుగా చెప్పింది. సోనియాకి దిమ్మ తిరిగిపోయేంత పాయింట్స్ ఏం అడగలే, మామూలుగా చెప్పింది. ఆమె కూడా బాగానే ఆడింది గేమ్, అంత తక్కువేం ఆడలే, గట్టిగానే ఆడింది. ఆమె గేమ్ స్ట్రాటజీ పరంగా ఆమె ముందుకెళ్ళింది. సరే ఈమె చెప్పింది, నామినేషన్లో పెట్టింది కాబట్టి ఓకే, అంతేగాని నైనిక వెంటనే వచ్చి యష్మి దగ్గరకు వచ్చి నువ్వు అసలు దిమ్మ తిరిగే క్వశ్చన్స్ అడిగినావు, అసలు పర్ఫెక్ట్ పాయింట్స్ అడిగినావు, భలే అడిగినావు అబ్బా అని చెప్పేసరికి కదా యష్మి పొంగిపోయింది. పొంగిపోయి అది కంటిన్యూ చేస్తూ అట్లనే వచ్చింది. ఈమె ఇంకా అరుస్తుంది ఏందిరా అని చెప్పేసి సోనియా బయటకు వచ్చింది. బయటకు వచ్చేసి ఏందిరా అని చూసేసరికి అది కంటిన్యూ అయితేనే ఉంది. అలా మాట మాట పెరిగి ఏమో ఒక దశలో యష్మి వెంటనే ఎటు టర్న్ తీసుకుందంటే ఈ పరంగా పాయింట్స్ పరంగా ఇంక ఆడడానికి లేదు కాబట్టి ఆమె అడిగిన మాటలు ఏంటంటే, నువ్వు ఇక్కడ ఉన్నటువంటి అబ్బాయిలతోటి నువ్వు అటాచ్మెంట్ లింక్ చేస్తున్నావు అన్నట్టుగా మాట్లాడింది. నిఖిల్ తోటి పృథ్వీ తోటి నేను మాట్లాడితే వాళ్ళతోటి లింక్ చేస్తున్నావు, నువ్వు మాట్లాడినావు, మళ్ళీ నీ పరంగా చూస్తేనేమో నువ్వు ఒక సిస్టర్గా ఒక మదర్గా అన్నట్టుగా నువ్వు కటింగ్స్ ఇచ్చుకుంటూ నువ్వు తిరుగుతున్నావు, వాళ్ళ చేత నువ్వు వెనకుండి ఒక సిస్టరు మదరు లాగా నువ్వు వెనకుండి వాళ్ళ చేత నీకు కావాల్సిన పనులన్నీ చేపించుకుంటున్నావు, వాళ్ళని గుప్పెట్లో ఉంచుకుంటున్నావు అని అయితే యష్మి అన్నది. ఈ రోజు తేలిపోవాల్సింది ఏదో ఒకటి, అసలు ఏంది, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఏంది వాళ్ళ చేత ఎందుకు చేపిస్తున్నావు అలా అన్నట్టుగా ఈ రోజు తేలాల్సింది ఆ విషయం అన్నట్టుగా అయితే వెళ్ళింది. తన రూమ్ తను వెళ్ళిపోయింది. ఏమో మాట్లాడేసి ఏం మాట్లాడుతున్నావు యష్మి అన్నట్టుగా మాట్లాడేసి, అసలు గేమ్ నువ్వు గేమ్లో చెప్పేది కరెక్ట్ కాదు కదా, నువ్వు మొత్తం ఫోకస్ మొత్తం వాళ్ళిద్దరి మీదనే పెట్టినావు, అన్నది ఇక్కడ ఈమె సోనియా చెప్పిన ఉద్దేశం ఏంటంటే, గేమ్లో నీ ఫోకస్ మొత్తం సీత అండ్ విష్ణుప్రియ వాళ్ళిద్దరిని ఆపడానికి ఎగ్స్ తీసుకునే దగ్గర వాళ్ళపైన నువ్వు ఫోకస్ పెట్టి చూసినావు తప్పితే ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ ఆడుతున్నట్టు నా గేమ్ చూడలేదు కదా అన్న ఇంటెన్షన్ తోటి సోనియా గారు అన్నట్లుంది. కానీ ఇక్కడ యష్మి అర్థం చేసుకుంది ఏంటంటే వాళ్ళ మీద ఫోకస్ పెట్టినమంటే నిఖిల్ మీద అండ్ పృథ్వీ మీద ఫోకస్ పెట్టినా అని అంటున్నావు నువ్వు అన్నట్టుగా ఆమె తీసుకుంది. పక్కన ఉన్నటువంటి విష్ణు, మీరు ఇవాళ విష్ణు ఎపిసోడ్లో వస్తుంది, అక్కడ పక్కనే ఉన్నటువంటి విష్ణు ఫేస్లో చూస్తే కూడా మనకు అర్థమవుతుంది. అంటే విష్ణు ఇలా పెడితే, ఇలా పెట్టి విష్ణు కూడా ఏమనుకుంటుంది అంటే పృథ్వీని నిఖిల్నే పెట్టింది ఈమె, వాళ్ళని పెట్టే అంటుంది, ఫోకస్ చేసిన వాళ్ళిద్దరి మీదనే అన్నట్టుగా అంటది. ఏం ఉద్దేశంలో ఆడ గేమ్ మొత్తం చూసినాం కాబట్టి ఆ ఉద్దేశంలో ఏంటంటే ఎక్కువగా యష్మి మీదకి పృథ్వీ అండ్ నిఖిల్ వాళ్ళు సీరియస్గా ఆడుతారు, వీళ్ళంతా సీరియస్గా గేమ్లో ఇన్వాల్వ్ అయ్యి ఆడుతున్నారు కాబట్టి వాళ్ళ మీదనే ఫోకస్ చేసినావు. అసలు నేను ఆడింది ఆడ చూసినావు అమ్మా, నేనేమున్నా ఆ బుట్టల దగ్గర ఉండి ఆ ఎగ్స్ని కవర్ చేసుకుంటూ ఇంకేదైనా ఉంటే డిపెండ్ చేసుకుంటూ ఉన్నా తప్పితే అది నువ్వు చూడలేదంటే ఆమె వేరేలా అర్థమైపోయింది, మిగతా వాళ్ళు అట్లనే డైవర్ట్ చేసారు. మరి అర్థమైందో లేకపోతే ఇట్లా ముందుకెళ్తే సోనియాని డిపెండ్ చేయడం కష్టం రా బాబు అనుకుందేమో కానీ మొత్తానికైతే దాన్ని డైవర్ట్ చేసేసి నువ్వు అటు లింకులు పెడుతున్నావు, ఇటు పెడుతున్నావు, ఎట్లా బయటకు పొట్రే అవుతుంది, మా పేరెంట్స్ చూస్తారు అన్నట్టుగా అలా తీసుకెళ్ళింది. అంటే వేరే ట్రాక్లోకి వెళ్ళిపోయింది. ఈ ట్రాక్లో మాట్లాడలేక నాకైతే అదే అనిపించింది. ఈ సోనియాతోటి ఈ ట్రాక్లో గేమ్ పరంగా, టాస్క్ల పరంగా, హౌస్లో ఏం జరుగుతుందో దాని పరంగా మాట్లాడలేక ఏదో ఒకటే ఒక లింకు ఒకే ఒక్కసారి అన్నది యష్మి, ఏదో అది ఫ్రెండ్లీగా అన్నదో ఎలా అడిగిందో, లేదా అంటే పృథ్వీ సోనియాతోటి క్లోజ్గా ఉన్నట్టు ఆ చనువుతో అడిగిందో ఏదో బయట వాళ్ళు అనుకుంటున్నారు. మరే నిజమేనా ఏంది యష్మికి నువ్వు ఇట్లా అన్నవంట కదా, ఏదో డ్రెస్ వేసుకుని వస్తే చాలా బాగున్నావు ఇవాళ అన్నవంట కదా, మళ్ళీ కూడా ఆమె అదే డ్రెస్ తెచ్చుకొని వేసుకుంటానదంట నెక్స్ట్ వీక్, నిజమేనా అని అన్నది. జస్ట్ ఇదే మాట అన్నది. లైవ్ మొత్తం చూసినంత వరకు, లైవ్లో మనకు చూపించినంత వరకు ఇదే ఉంటుంది. దాన్నే మళ్ళీ తర్వాతకి ఎలా బయటికి వెళ్ళిందో అది బయటికి వెళ్ళింది. అదే విషయాన్ని పట్టుకొని ఈ ఇటువైపు మాట్లాడాల్సిందంతా ట్రాక్ చేసి ఇటువైపు మాట్లాడుతూ ఇటు తీసుకొచ్చేసింది. ఆ పరంగా అయితే ఇవాళ విపరీతంగా మాట్లాడుకోరు అది ఇది అనేది, వీళ్ళంతా ఒకలా ఉన్నారు, వాళ్ళంతా ఒకలా ఉన్నారు. ఆమె కంప్లీట్గా ఏమంటుందంటే అరే పర్ఫెక్ట్ నిన్న కొద్దిగా ఏంట్రా ఇదంతా ఏమైంది అర్థం కాలే ఫస్ట్ సోనియా కూడా, ఏంటి అసలు ఈ లింకులు అంటారు, అటాచ్మెంట్లు అంటుంది, పృథ్వీ అంటుంది, నిఖిల్ అంటుంది, ఇదంతా ఎటుపోతుందిరా అనేది ఆమెకు కూడా సరిగ్గా అర్థం కాలే. అర్థం కాక ఆలోచించుకొని నైట్ నాకు తెలిసి నైట్ బాగా చాలాసేపు మాట్లాడింది పృథ్వీని నిఖిల్ని పెట్టుకొని మొత్తం. నిఖిల్ కూడా కొంతవరకు ఏం చెప్పి భయపడు, వాళ్ళిద్దరి మధ్య మాకు చూపిలే, నేను లైవ్ స్ట్రీమ్లు కూడా చూపిలే. నిఖిలు అండ్ పృథ్వీ వీళ్ళిద్దరు మాట్లాడుకుర్రంట హాల్లో, వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకుర్రో తెలియదు కానీ అది చూపిలే మనకి. నాకు తెలిసి వాళ్ళు ఎపిసోడ్లో చూపిస్తుండొచ్చు. వాళ్ళిద్దరు మాట్లాడుకుర్రంట. వచ్చిన తర్వాత వీళ్ళ ముగ్గురు కూర్చున్నప్పుడు అంటున్నాడు, అరే పృథ్వీ నీతో చెప్పినా కదరా ఇందాక, అదేరా నేను చెప్పినా కదా అంటే ఏదో చెప్పబోతుండు. మొత్తానికి నిఖిల్ ఏదో మాట జారిననైతే అనిపించింది సోనియా గురించి. వెంటనే పృథ్వీ వచ్చి సోనియా చెవులు అయితే ఊదిడు. ఊదిన తర్వాత వీళ్ళిద్దరు ఉన్నప్పుడు సోనియా నిన్న గరం గరంగానే ఉంది నిఖిల్ మీద, నువ్వు అసలు ఆమె అలా అన్ని మాటలు అనుకుంటా ఆమె వెళ్ళిపోయిన తర్వాత నువ్వు కనీసం నాతోటి రావాలి కదా, నన్ను కూడా అన్నది కదా మాటలు, మీరు నాతోటి రావాలి కదా, పృథ్వీగాడు వాడొక్కడే వచ్చాడు నా వెనకంగా, నువ్వు ఎందుకు రాలేదు నా వెనకంగా అంటుంది, నువ్వు ఎందుకు రాలేదు నా వెనకంగా. తర్వాతకి వాళ్ళ రూమ్లో అరుస్తుంటే వాళ్ళ రూమ్కి వెళ్తే అక్కడనే అంత మిగతా బ్యాచ్ సీత, నయనిక, విష్ణు వీళ్ళందరూ ఆనే ఉన్నారు, ఆమెనే ఓదారుస్తారు. అసలు మీరు క్లాన్ నాదా వాళ్ళదా, క్లాన్ పరంగానే కదా ఆమె గేమ్ ఇట్లా ఆడి ఇట్లా ఆడిరు అని చెప్పి తీసుకొచ్చింది, మీరు నాతోటి ఉండాలి కానీ పోయి ఆమెను ఓదార్చడం ఏంది, ఆమె ఏం చేస్తున్నారేంటి అన్నట్టు మాట్లాడి అంటుంటే ఏదో నిఖిల్కి అయితే కొట్టినట్టుంది. కొట్టి అరే పృథ్వీ నీకు ఇందాక చెప్పిన కదరా అది అని ఏదో చెప్పబోతుండు, ఏదో కవర్ చేయబోతుండు. మొత్తానికి పృథ్వీ దగ్గర ఏదో మాట జారిండు, దాన్ని కవర్ చేయబోతుంటే పృథ్వీకి ఏం అర్థం కావట్లే. పృథ్వీ అంటుండు అరే ఇందాక నువ్వు అన్నావు కదా ఆడ, అదే చెప్పేసిన ఆమెకి, అదే చెప్పేసిన ఆమెకి అంటుండు, అదే చెప్పేసిన ఆమెకి అంటుండు, కానీ ఏం చెప్పినా అనేది మాత్రం చెప్పట్లే. ఈడ నిఖిల్ మాత్రం ఏదో ట్రై చేస్తుండు అది కవర్ చేయడానికి, అది కాదు ఇది కాదు అన్నట్టు ట్రై చేస్తుండు. మరి మొత్తానికైతే ఇవాళ మార్నింగ్కి వచ్చేసరికల్లా మొత్తానికి కొంత కవర్ అయింది, నార్మల్ అయినారు. అంటే నిఖిల్ మళ్ళీ ఇటువైపే వచ్చిండు. నిన్న జరిగినటువంటి సంఘటనలు చూస్తే నిఖిల్ చేతులు వేసి పక్కకి వెళ్ళిపోయాడు. ఇక నా వల్ల కాదు ఏం కాదు, అమ్మాయిలు వాళ్ళు ఏడుస్తారు, యష్మి ఏడ్చింది ఆ సీన్ తర్వాత ఏడ్చి ఇలా ఇలా అరే నిఖిల్ నీతోటి ఎన్నిసార్లు మాట్లాడినా ఎన్నిసార్లు ఏమని తప్పుడు ఆలోచనలతో ఆమె చూసిందో ఏమో అన్నట్టుగా అయితే బోర్ను ఏడుస్తుంది. నిఖిల్ హగ్ చేసుకుని ఓదార్చి అట్లా ఏం లేదురా నాన్న, మీరు ఎందుకు అంటున్నారు అట్లా, ఆమె మాట మేము వింటున్నామని ఎందుకు అనుకుంటున్నారు, అలా ఏం లేదురా అని చెప్పేసి అతనికి ఏం తెలియని పరిస్థితి, ఏం చెప్పాలో ఎవరితో ఏం మాట్లాడితే ఏమవుతుందో అర్థం కావట్లే, అలా వెళ్ళిపోయిండు. అది అయిపోయిన తర్వాత విష్ణు, నయనిక, సీత వీరొచ్చి వాదన్నారు ఫుడ్ గురించి మొత్తం ఆమె డిసిషన్ అని అన్నారు. ఇదంతా జరిగిన తర్వాత నైట్ మొత్తం బ్రెయిన్ వాష్ చేసి పృథ్వీ, సోనియా, నిఖిల్ వీళ్ళు ముగ్గురు కూర్చొని మాట్లాడుకొని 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 ఏం మాట్లాడారు మొత్తానికైతే గుసగుసలు. తెల్లారేసరికల్లా మళ్ళీ నార్మల్ కాదు కానీ ఆమెనే పై చేయిగా ఉంది మొత్తానికి. ఆ ఫుడ్ దగ్గర కూడా ఆమెనే చెప్పి చెప్పినట్టుగా కొంచెం వదిలేసింది యాక్చువల్. ఇంత ముందు ఉన్నట్టుగా అదే చేయాలి, 2 ఉల్లిగడ్డలే, 1 ఉల్లిగడ్డే, హాఫ్ లీటర్ పాలు, పావు లీటర్ పాలు ఇలా యూజ్ చేయండి, అట్లా కాఫీ పౌడర్ ఇంత ఇంత, షుగర్ ఇంత అన్నట్టుగా ఇట్లా మేనేజ్ చేసింది. ఇవాళ కొంత వదిలేసింది. ఆడ నైనికను చూస్తే బో నైనిక చాలా టాలెంటెడ్, అక్కడికి పోయి యష్మికి ఎక్కిచ్చింది, సూపర్ అది ఇది అనేది. మళ్ళీ వెంటనే వీడికి వచ్చి సోని దగ్గరకు వచ్చి <laughs> అలా చేశారా ఇలా చెప్పారా బాబో అన్నట్టుగా ఉందన్నమాట. అంటే 2 సైడ్స్ ఉంది ఆ అమ్మాయి. మరి ఇక మీరు కూడా లైవ్లో చూస్తున్నారు కాబట్టి మీకు కూడా అర్థమవుతుంది. మీకు ఏమనిపించింది అనేది కామెంట్ చేయండి. Thank you.